Gudur పట్టణంలోని శివాలయంలోని శ్రీ అభయ ఆంజనేయ స్వామి వద్ద హనుమాన్ చాలీసా పారాయణం వైభవంగా నిర్వహించారు. కీర్తిశేషులు తూపిలి శ్రీనివాసులు గారు నిర్మించి 14 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా గొట్టపోలు రామసుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో హనుమాన్ చాలీసా భక్త బృందం, మహిళలు, భక్తులు హనుమాన్ చాలీసా పారాయణం చేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ.
రామ తత్తుల్యం రామనామావరాననే రామ రఘోత్తమ శ్రీరామం సీతానాయక శ్రీరామం దశరథనందన శ్రీరామం సరసుప్రదాయక శ్రీరామం శ్రీరామ రామ రామేతి రమే రామే మనో.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
అమ్మ అందరికి వచ్చినాయా? అందరికి వచ్చాయా?
ఏం కరెక్ట్, ఏం కనకార్యం.
ప్రసాద సిద్ధి ఆంజనేయ స్వామి దేవత కటాక్ష సిద్ధిరస్తు, సిద్ధిరస్తు.
జై శ్రీరామ్. అరటిపండు ఇచ్చేయండి, మీరు ఇచ్చేయండి.
అక్కడ ఇచ్చి స్వామి ఇచ్చారు.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. 10 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor TV Nagaraju, doctor KV Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, 24 గంటలు అత్యవసర సేవలు, 24 గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, TDP office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.